హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఇట్లా ఈ విధంగా వెళ్తే తాడాయి కూడా చేరుకోవచ్చు. సో ఇట్లా వెళ్తే బుగ్గతోగు వెళ్తున్నాం. మనం ప్రజెంట్ ఉన్నది అయితే ములుగు జిల్లా elbaka అనే గ్రామంలో తాడ్వాయి మండలం కిందకి వస్తుంది. ఇలా ఉంది రోడ్డు అయితే మొత్తానికైతే. ఇక గుట్ట మీద ఉన్నాం, ఇప్పుడు దిగాలి. చూశారు కదా ఎలా వస్తున్నాయి వాటరు. మంచిగా ఈ ఊరు వాళ్ళు అయితే మంచిగా పైపులు పెట్టిళ్ళు మంచిగా చాలా బాగా. ఇక్కడికైతే ఎవరు చెప్పులు వేసుకొని రారు, నేను కూడా చెప్పులు వేసుకొని రాలేదు. చెప్పులు వేసుకొని వస్తే వాటర్ బంద్ అవుతాయి అట. ఇవన్నీ elbaka వాళ్ళ విలేజ్ వాళ్ళ పొలాలు. ఆ పక్కనే జంపన్న ఆ పక్కనే జంపన్న వాగు ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ వాటర్ వస్తూనే ఉంటాయట. చూడండి పైన ఎలా పడుతున్నాయో. సో ఫ్రెండ్స్ ఇట్లుంది, ఫైవ్ థర్టీ ఏమో అవుతుంది. సరే మరి అందరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ కూడా చేయండి.